సార్ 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 నువ్వు మానిటర్ చేసి ఒక డ్రోన్ మానిటర్ చేస్తున్నావు ఇప్పుడు ఏమేమి ఫ్యూచర్ ఏమేమి వస్తున్నాయి సార్ ఇక్కడ రన్ చేస్తున్నావు కదా ఒకప్పుడు టెన్ మీటర్స్ ఉంది ఇప్పుడు పదహారు పాయింట్ ఐదు ఎన్నో తెలుగు తెలుగు అదే పదహారు పాయింట్ ఐదు ఆరు ఐదు మీటర్లు వస్తుంది ఇప్పుడు డ్రోన్స్ అన్ని ఆపరేట్ అవుతున్నాయి చూపిస్తున్నావు అదే సమయంలో ఇక్కడ నుంచి ఎంత మట్టి తీశారు రియల్ మన మానిటర్ చేయగలుగుతున్నా ఈ డ్రోన్ ఇప్పుడు మనం దానికి ఆర్థమోజ్ ఆర్థమోజిక్ సర్వే చేయాల్సి ఇప్పుడు మనం విజువల్గా ఇన్స్పెక్షన్ చేస్తున్నాం సార్ ఈ పాత్రలో అసలు వర్క్ అవుతుందా లేదా అనేది చేయగలుగుతాం అవును సార్ దాని నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళచ్చు కదా రియల్ టైంలో కూడా ఈ రోజు మార్నింగ్ నుంచి ఇప్పుడు ఎంతవరకు చేశారు కూడా చేయొచ్చు కదా ప్రోగ్రామింగ్ చేస్తే అది కూడా చేస్తే ఇంకా ఈజీగా అవుతుంది ఇవన్నీ సెంట్రలైజ్ అయిపోతాయి సెంటర్కి పోతే ఆటోమేటిక్గా ఈరోజు సాయంత్రానికి ఎంత అయిందో ఎస్సీకి కానీ అందరికీ అదే ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఎందుకు ఆ పని చేయలేకపోతున్నారు మనం చేసుకోవచ్చు సార్ మన డిపార్ట్మెంట్ లో మనం ఒక వింగ్ డ్రోన్ వింగ్ ఆల్రెడీ మీరు స్టార్ట్ చేశారు కదా సార్ ఆ వింగ్ లోనే అడిషనల్ పవర్స్ తోటి మనం ఆర్థోమోజెక్ సర్వీస్ లో ఎవ్రీ ప్రాజెక్ట్ ఎక్కడైతే కరెంట్ వర్క్ అవుతుందో ఆ ప్రాజెక్ట్ లో ఒక టీమ్ ని డ్రోన్ ని డిప్లాయ్ చేస్తే మనం ఈ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయినా దీనివల్ల సార్ ఇక్కడ మనకు ఈ డ్రోన్స్ ఆన్ రియల్ టైంలో చేసినప్పుడు ఏంటి సార్ మనకు ఇదో అంటే కరప్షన్స్ ఉంటాయి కదా సార్ కరప్షన్స్ని అవాయిడ్ చేయొచ్చు ఇంకోటి డీలే ఆఫ్ టైమ్ని మనం కూడా అవాయిడ్ చేయొచ్చు సార్ ఇప్పుడు ఈ ఈ జనరేషన్కి టైం అనేది చాలా ఇంపార్టెంట్ సో మనకు ఈ ప్రాజెక్ట్ ఒక సిక్స్ మంత్స్లో మామూలుగా మనం వితౌట్ ఎనీ మానిటరింగ్ పెడితే ఆ ప్రాజెక్ట్ వన్ ఇయర్ అయ్యేది వితౌట్ మానిటరింగ్ మనం ఎయిట్ మంత్స్ సిక్స్ మంత్స్లో చేసినా కూడా ఆ సిక్స్ మంత్ టైంలో మన ఒక జనరేషన్కే చాలా ఇప్పుడు మీకేంటి దీనివల్ల బెనిఫిట్ ఏంటి ఏంటిగా సార్ మాకు ఈ క్వాంటిటీ అసర్టైన్ చేస్తాం సార్ సార్ మామూలుగా సార్ ఇప్పుడు మనం ఈ రీచ్లో సార్ పదహైదు వంద పదహైదు వేల నుండి పద్దెనిమిది వేల వరకు మట్టి పని ఎవ్రీడే చేస్తాం సార్ దీనిలో చేసేటప్పుడు రాక్ వచ్చిందంటే కొద్దిగా తక్కువ చేస్తాం సార్ ఇప్పుడు అక్కడ రాక్ బ్రేక్ ఎత్తామని చూసారు సార్ అట్లనే మనం క్వాంటిటీ పెంచుకుంటూ పోతాం సార్ షార్ట్ ఫాల్ అయినాం సార్ నెక్స్ట్ డేకి కొద్దిగా అవర్స్ పెంచుకొని ప్రొసీడ్ కామని చెప్పి చెప్తూ ఉన్నాం సార్ ఇంకొక సార్ ఇంకేంటి ఇంకేమున్నాయి సార్ సార్ ఓవరాల్గా సార్ మనం ఇక్కడ లైనింగ్ అవి కూడా ఫేస్ టూలో బాగా జరుగుతుంది సార్ ఇప్పుడిప్పుడు పొటెన్షియల్ మూమెంట్ కూడా చాలా ఎక్కువ వచ్చింది సార్ అందరూ ఈ జూన్ ఎండింగ్కి కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో బ్యాచింగ్ ప్లాంట్లు కానీ ట్రాన్సిగ్నేటర్లు కానీ సార్ బ్యాచింగ్ ప్లాంట్లు కానీ తర్వాత సిస్టమేటిక్గా వస్తుంది సార్ షార్ట్ క్రీటింగ్ కూడా స్టార్ట్ చేసాం సార్ ఇప్పుడు షార్ట్ క్రిటింగ్లో మనం ఒక రోజుకు దాదాపుగా సార్ గంటకు పద్నాలుగు నుండి ఇరవై మీటర్ల లెంగ్త్కి చేయగలుగుతున్నాం సార్ సో దాంతో షార్ట్ కిటింగ్తో మనం అనుకున్న ట్యాంక్ చేయాలనే దీంతో మనకు సార్ ముగ్గురు ఆర్వీఆర్ ఉన్నారు సార్ బిఎస్ఆర్ ఉన్నారు సార్ ఎస్ఆర్ ఉన్నారు సార్ ఈ పైన విపిఆర్ ఉన్నారు సార్ వీళ్ళందరూ శాసక్తుల మధ్య నాలుగు నాలుగు ఏజెన్సీ సార్ పుష్ చేసి అని నాలుగు ఏజెన్సీల్లో ఎవరైనా కా సార్ అందరికీ వాళ్ళలో వాళ్ళకి పోటీ పెట్టుకొని పరిగెత్తు ఉన్నారు సార్ అందరూ అందరూ సిస్టమేటిక్గా చేస్తున్నారు సార్ సార్ ఇక్కడ ప్రాబ్లం మాకు వాటర్ ఎక్కువ వర్షాలు ఎక్కువ పడడం వల్ల రీసెంట్గా ఐదు సార్లు పడింది సార్ ఏప్రిల్లో నాకు సార్ ఇక్కడ సార్ ఇక్కడ బెడ్ బెడ్ సిక్స్టీన్ మీటర్స్ సార్ ఇక్కడ టోటల్గా మనకు పది నుండి పదహారున్నర మీటర్ వరకు వెడల్పు చేసాం సార్ ఇక్కడ మనం వెడల్పు చేసిన క్రాస్ సెక్షన్ సార్ ఇది బెడ్ బిడ్ పదహారున్నర మీటర్ సార్ వన్ టు వన్ స్లోప్ సార్ పైన నలభై నాలుగు పాయింట్ మూడు మీటర్ల స్లోప్తో పెట్టుకొని చేసుకుంటున్నాం సార్ ఇక్కడ రెండు ఎల్లో ఫ్లాగ్స్ మధ్యలో టోటల్ కంప్లీట్ చేసాం సార్ అక్కడ మనకు వైట్ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా సార్ ఇక్కడ నుండి ఇక్కడ దాకా పూర్వం ఉన్న పది మీటర్లు బెడ్ విడితో మనం ఇంతకుముందు పదమూడు వందల నుండి పద్నాలుగు వందల దాకా క్యూసెక్స్లకు నీళ్ళు తీసుకున్నాం సార్ మనం పైన రెండు వేల రెండు వందల నుండి రెండు వేల దాకా తీసుకుంటూ ఇక్కడికి తీసుకొచ్చి రాగులపాడు పంపింగ్ స్టేషన్ దాకా తెచ్చి ఇప్పుడు ఈ పదహారు పాయింట్ ఐదు మీటర్ల లెంగ్లో ఎంత వాటర్ పుష్ అవుతుంది సార్ ఇప్పుడు మనం మూడు వేల నాలుగు వందల యాభై క్యూసెక్స్ నీళ్ళని తీసుకుంటాం సార్ ఇప్పుడు మరి ఇచ్చిన ఆదేశాల వరకు అవును సార్చార్జ్ మూడు వేల రెండు వందల యాభై సార్ సార్ మధ్యలో ఫోర్ హండ్రెడ్ డ్రా చేస్తాం సార్ అందువల్ల ఇక్కడ మూడు వేల నాలుగు వందల యాభై

వాళ్ళు అదే టెన్యూ వదిలేసిందా అయిపోయింది సార్ థర్టీ సెవెన్ పర్సెంట్ మనం మోటార్స్ కూడా అప్పుడు మీరు పెట్టి సార్ మూడు వేల ఎనిమిది వందల యాభైకి అల్రెడీ మోటార్ వందలు పంతొమ్మిదిలో మీరు అమర్చున్నారు